హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. మీకైతే ఎలా గడిచిందండి సద్దుల బతుకమ్మ? అయితే మాకైతే చాలా అంటే చాలా బాగా గడిచింది. ఎలా చేసాము మేమైతే బతుకమ్మని మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోతో మేము ఎలా ఆడామో కూడా మీకైతే కంపల్సరీ చూపిస్తానండి. ప్లీజ్ అండి, వీడియో చూసే ముందు అయితే నా ఛానల్ మొదటిసారి చూసేవారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మాకైతే అస్సలు గునుక పువ్వు అనేది ఎక్కువ దొరకలేదండి ఇక్కడైతే. ఇంకా మార్నింగ్ వెళ్ళాము, మార్నింగ్ వెళ్ళేసరికి మొత్తం గునుక పువ్వు అయితే అయిపోయిందంట. ఎక్కడ చూసినా బంతిపూలు బంతిపూలే దొరికాయి. ఇంకా ఇవే బంతిపూలతో తెచ్చుకున్నాము. అంటే నైట్లో తెచ్చుకోవాలా, కానీ ఇంకా నైట్లో మేమైతే ఒక ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళాము, ఇంకా తేలేకపోయాము. మార్నింగ్ తెచ్చుకుందాంలే ఇంకా అని మార్నింగ్ వెళ్ళేసరికి అయితే ఎక్కడ కూడా దొరకలేదు. ఇంకా కొంచెం దొరికింది, ఒక రెండు కట్టెలతోనైతే ఇట్లా సెట్ చేసేసుకున్నాము. ఇంకా బంతిపూలు అయితే చాలా దొరికాయి, కొంచెం తంగడి పువ్వు కూడా దొరికిందండి. ఇలా అయితే మేము ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాని మీద అయితే ప్లేట్ పెట్టేసి, ప్లేట్ మీద అయితే మనమైతే అదేమంటారండి గుమ్మడికాయ ఆకులు ఉంటాయి కదండి, అవైతే వేసేసి ఇంకా పసుపు కుంకుమ వేసి ఇట్లా బంతి పూలు అయితే పెట్టేసి ఇంకా బతుకమ్మ అయితే చేసాము. ఇంకా చిన్న బతుకమ్మ కూడా చేసాము. చాలా అంటే చాలా బాగా కుదిరాయి. కొంచెం మరి ఎక్కువ పెద్ద అయితే చేయలేకపోయాము, ఇంకా చిన్నగానే అయిపోయాయండి. ఇంకా చిన్న బతుకమ్మ లేక ఎంగిలి పూల బతుకమ్మ ఎంత అయిందో అంత కొంచెం అయిందండి. ఇలా గడిచాయి మీకైతే నైన్ డేస్ బతుకమ్మ మాకైతే చాలా అంటే చాలా బాగా ఆడారు పిల్లలు ఇక్కడైతే. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్ద బతు ముద్దపప్పు బతుకమ్మ, నానే బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, లాస్ట్కి సద్దుల బతుకమ్మ. ఇలా మా సద్దుల బతుకమ్మ అయితే మంచిగా రెడీ అయింది. చూసారా అండి మా బతుకమ్మ ఎలా చేసాము అనేది మీకు ఈ వీడియోలో మొత్తం అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఎలా ఆడాము కూడా మొత్తం చూపిస్తామండి. ఇదిగోండి బంతి పూలతోనైతే బంతి పూల బతుకమ్మ అయితే రెడీ అవుతుంది మా సద్దుల బతుకమ్మ. ఇంకా నైన్ డేస్ ఆడారా మీరైతే? నాకైతే కామెంట్ చేయండి. చూసారా అండి ఎంత బాగా కుదిరింది మా బతుకమ్మ ముద్దగా. ఇంకా పెద్దగా అయితే ఎక్కువ చేయలేకపోయాము, బాగా కుదిరింది కదండి. ఇంకా చూసారా అండి, ఇంకా మా పిల్లలైతే ఇంకా దాని చుట్టే తిరుగుతున్నారు. బంతిపూలు బతుకమ్మ అన్ని పిల్లలు వాళ్ళు ఎక్కడ ముడతారని ఇంకా భయానికి ఇట్లా దూరం కూర్చోబెట్టినా. ఇంకా చూసారా వాళ్ళు చేస్తాం మేము చేస్తాం మేము చేస్తాం అని అంటున్నారు. ఇంకా వద్దు నాన్న, కొంచెం పెద్దగా అయినాక చేయాలి, ఇప్పుడు వద్దు అని ఇంకా వాళ్ళంతా దూరం కూర్చోబెట్టాను. చూసారండి మొత్తం బంతి పూలు, మందార పూలు, కొంచెం తంగేడు పూలతోనైతే ఇలా బతుకమ్మలు అయితే రెడీ చేసాము. మీరేం చేస్తారండి బతుకమ్మకి నైవేద్యం? మేమైతే పొడులు చేస్తాము. అంటే సత్తిపిండి, బియ్యం పిండితోని, పెసరపిండి, మినప్పప్పు, ఇలా అయితే నువ్వుల పొడి, ఇట్లా ఐదు రకాల సద్దులు అయితే చేస్తామండి. ఇంకా ఇవి అయితే గుమ్మడి రేకులు అంటే నేను షార్ట్లో కూడా చూపించాను కదా, గుమ్మడి పువ్వు మధ్యలో మనకైతే గౌరమ్మ ఉంటుంది. ఆ గౌరమ్మని పెట్టి దాని చుట్టూ ఉన్న ఫ్లవర్స్ని అయితే ఇలా బతుకమ్మ పైన ఇలా పెట్టేస్తాము. మధ్యలో మనకైతే గౌరమ్మ అని ఉంటుంది కదా, ఆ గౌరమ్మని అయితే ఇట్లా మిడిల్లో పెడతాము. ఇక్కడ చూసారండి, పెద్ద బతుకమ్మకు పెట్టాను, అలాగే చిన్న బతుకమ్మకు కూడా పెట్టేస్తాము. ఇంకా పెట్టేసినాక మనం ఈ పెద్ద బతుకమ్మకి అయితే మనం గౌరమ్మ చేస్తాం కదండి. ఈ గౌరమ్మ పెట్టినాక దీని చుట్టూ మొత్తం ఎర్ర పూలు పెట్టేస్తాము. ఇంకా చిన్న బతుకమ్మ కూడా చూసారని ఇలా గౌరమ్మని పెట్టాము చూసారా. ఆ విధంగా పెద్ద బతుకమ్మ కూడా ఇక్కడ పెట్టాము చూడండి. ఇలా పెట్టినాక ఇంకా చిన్న బతుకమ్మకి అయితే ఇవైతే మనం గుమ్మడి పువ్వులోనే దొరుకుతాయండి మనకి. ఆ పువ్వు చుట్టూ ఉన్న రేకులను అయితే తీసి పక్కకు పెట్టేసి గౌరమ్మని మాత్రం ఇలా పెట్టాము. ఇలా పెట్టినాక మనమైతే మళ్ళీ పసుపు గౌరమ్మని కూడా చేసి ఇంకా పెద్ద బతుకమ్మ మీద పెడతాము. అదే ఎలా చేసాము కూడా ఈ వీడియోలో మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇంకా చూడండి, మా బతుకమ్మ అయితే రెడీ అయ్యాయి. ఇంకా ఇంట్లో ఉన్న రోజ్ ఫ్లవర్స్ కొన్ని ఉంటే ఇంకా రోజ్ ఫ్లవర్స్ అయితే ఇట్లా గౌరమ్మ చుట్టూ ఎర్ర పూలు పెడతాం కదండి. ఇలా అయితే ఎర్ర పూలు అయితే పెట్టాము. ఇంకా నాకు పోయినసారి అయితే మంచిగా ఇంట్లోనే గోరింక పూలు మిగిలి ఉండేయండి, చాలా అంటే చాలా బాగుండే అవి రెడ్ కలర్గా. ఈసారి అసలు గోరింక పూలు కూడా పువ్వలే పూయలేవు. ఇంట్లో ఉన్న కొన్ని ఇలా మందారం పూలు, గులాబీ పూలు అయితే కొన్ని తెంపుకొచ్చిన, బంతి పూలు కొనుక్కొచ్చినాయి కాబట్టి. ఇగో చూసారండి, గో మనం గౌరమ్మ చుట్టూ ఇలా ఎర్ర పూలైతే పెట్టేసుకుంటున్నాము. చూసారా, చాలా అంటే బాగున్నాయి కదండి, చిన్నగా ముద్దుగా. నాకు చాలా నచ్చినాయండి. ప్రతిసారి పెద్ద చేసుకుంటాం, ఎందుకో ఈసారి నాకు కుదరలేకపోయింది, ఇంకా చిన్నగానే అయిపోయింది <laughs> బతుకమ్మ కూడా. ఇగో ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ ఎర్ర పూలైతే పెట్టేస్తున్నారు, గులాబీ పూలు అండి. మీ ఆ ఆకులేమో మిడిల్లో మనమైతే కడుపులో పోయడానికి అయితే ఆకులు పోయాలి కదా, ఆ ఆకులు అయితే పోసాము. ఇలా అయితే రెడీ అయిపోయినాయి మా రెండు బతుకమ్మలు అయితే. ఇంకా గౌరమ్మని ఎలా చేసాము ఇలా చేసాము మొత్తం మీకైతే ఈ వీడియోలో చూస్తాము. ఇక చూసారా ఎంత మంచిగా ఉంది మా గౌ మా బతుకమ్మ, ముద్దుగా చిన్నగా ముద్ద బంతిలాగా ముద్ద బంతి బతుకమ్మ బాగుంది కదండి మా సద్దుల బతుకమ్మ. ఇంకా ఇలా చేసినాక మనమైతే దేవుని పూజ మొత్తం మార్నింగ్ చేసేస్తాం కదా, మొత్తం బతుకమ్మ అయితే చేసి ఇలా దేవుడి రూమ్లో అయితే పీటేసి ఇంకా రెండు బతుకమ్మ అయితే పెట్టేశానండి. ఇంకా చిన్న బతుకమ్మ కూడా పీటేయాలా, ఇంకా పీట దొరకలేదు, ఇక ఇలా కింద పెట్టేసాము. పెద్ద బతుకమ్మ ఒకటి పీట మీద పట్టింది. ఇంకా ఇప్పుడు మనమైతే ఇప్పుడు బతుకమ్మలకైతే మార్నింగ్ చేసాం కదా, ఈవినింగ్ అయితే ఇంకా చూసారండి ఎట్లా ఉంది మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే పసుపు గౌరమ్మని చేయాలి. అది ఎలా అంటే కొంచెం పసుపు తీసుకొని చేతిలోనే మనం ఇట్లా గౌరమ్మ చేస్తాం కదండి, రెండు రెండు ముఖాలు వచ్చేటట్లు అట్లా మిడిల్లో ఒత్తుకొని ఇలా అయితే పసుపు గౌరమ్మని చేస్తాము. మళ్ళీ ఇంకొక గౌరమ్మ, రెండు గౌరమ్మలు చేస్తాము. ఒకటి పొడుగు గౌరమ్మ, ఇంకోటి రెండు తల ఇట్లా ముక్కలు వస్తాయి కదా ఆ గౌరమ్మ, రెండు గౌరమ్మలు చేసి ఇంకా దాన్ని మనమైతే మధ్యలో పెద్ద బతుకమ్మ మీద అయితే మిడిల్లో పెట్టేస్తాము. అంటే మా సైడ్ ఇలా చేస్తాము, మీ సైడ్ ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి గౌరమ్మని. మా దగ్గరైతే రెండు గౌరమ్మలు చేస్తాము, ఇలా ఒకటి ఇంకా చిన్న గౌరమ్మ ఒకటి, రెండు రకాల గౌరమ్మలు చేసి మనం బతుకమ్మ మీద అయితే ఒక ఆకు వేసి ఆకు మీద అయితే గౌరమ్మని పెట్టి వస్త్రం వేసి పసుపు కుంకుమ వేసి ఇంకా అగరబత్తులు వేసి పూజ అయితే చేస్తాము. చాలా అంటే చాలా బాగా జరుగు జరిగాయి. చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో మొత్తం మేము ఎలా ఆడాము బతుకమ్మలు అయితే.
ఇంకా చూసారండి, ఇక్కడైతే బతుకమ్మ ఒక గౌరమ్మ అయితే అయిపోయింది. ఇంకో గౌరమ్మ కూడా చేతులు పసుపు తీసుకొని ఇలా అయితే చేస్తున్నాము. గౌరమ్మని అయితే మేము చేతిలోనే చేస్తామండి. నిన్న మనం దసరా పన్ అంటే సారీ బతుకమ్మ పండుగ అయితే చూసారా ఇలా అయితే చేస్తున్నాను. చూసారా ఎంత బాగా. అసలు మెయిన్ తెలంగాణ వాళ్ళందరికీ ఆడపిల్లలందరికీ ఇష్టమైన పండుగ అంటేనే బతుకమ్మ పండుగ కదండి. అసలు ఎంత బాగుంటుంది అసలు. కానీ నేనైతే ఈరోజు అయితే మిస్ అయ్యాను, నాకు ఎలానో అనిపించింది అసలు. ఇగో చూసారా ఇలా అయితే మొత్తం చేసినాక దాని మీద పెట్టేసి అయితే మంచిగా బతుకమ్మ అయితే రెడీ అవుతుంది చూడండి. ఇంకా మా పిల్లలు అయితే ఆడమంటే కూడా ఆడలేరండి వాళ్ళైతే అసలు. బాయ్స్ ఆడరు, వాళ్ళ స్కూల్లో అంటే గర్ల్స్కే బతుకమ్మ ఆడిపించి నేర్పించాలంట, బాయ్స్కి అయితే ఆడిపించడం నేర్పించలేరు. అంటే ఇంకా నేను ఆడాలా వద్దా, వద్దు అమ్మ టీచర్స్ చూస్తారు నేను ఆడమ్మా అనే పాటనే పెట్టిళ్ళు. ఎక్కువ కూడా ఆడలేకపోయారు పిల్లలు. ఇంకా ఆడవాళ్ళే ఎక్కువ ఆడుతున్నారు, నేను ఆడ ఆడనంటుళ్ళు చిన్నపిల్లలు కూడా. ఆయన కొంచెం సేపు ఆడరా అని అని చెప్తే ఇట్లా గౌరమ్మ అయితే రెడీ అయ్యి ఇంకా దేవుని రూమ్లో పెట్టేసి చెప్పాను కదండి, బస్సు వేసి పూలు అనేసి పూజ చేసినాక ఇంటి ముందు పెట్టేసి ఇలా పాట అయితే పాడినాము. శుక్రవారం లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికి వచ్చింది ఉయ్యాలో, పసుపు కుంకుమలతోని ఉయ్యాలో మేము ఎదుర్కొంటిమి ఉయ్యాలో. శనివారం లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికి వచ్చింది ఉయ్యాలో, చంద్రకాంతులతోని ఉయ్యాలో మేమెదుర్కొంటిమి ఉయ్యాలో. ఆదివారపు లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికి వచ్చింది ఉయ్యాలో, అద్దాల గాజుల ఉయ్యాలో మేమెదుర్కొంటిమి ఉయ్యాలో. సోమవారము లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికొచ్చింది ఉయ్యాలో, సున్నాయి బాజాలతో ఉయ్యాలో మేమెదుర్కొంటిమి ఉయ్యాలో. మంగళవారపు లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికొచ్చింది ఉయ్యాలో, మంగళహారతుల ఉయ్యతో ఉయ్యాలో మేమెదుర్కొంటిమి ఉయ్యాలో. బుధవారం లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికొచ్చింది ఉయ్యాలో, ముద్దాయి మనసాయే ఉయ్యాలో సద్దులు కలిపింది మీ ఉయ్యాలో. గురువారం లక్ష్మీ ఉయ్యాలో మా ఇంటికొచ్చింది ఉయ్యాలో, పుట్టెడు సొమ్ములతో ఉయ్యాలో మేము ఎదుర్కొంటిమి ఉయ్యాలో. ఇలా అయితే చిన్నగా పాట అయితే పాడుకున్నారండి బతుకమ్మ ఆడేటప్పుడు. ఇలా బతుకమ్మ ఒక ఐదారు చుట్లు తిరిగేసి ఇంకా ఇట్లా ఆడారు ఇంటి ముందు. ఇంకా ఈ బతుకమ్మని అయితే అక్కడ పెట్టయితే ఆడతారు కదండి బయట బయట. అలా చూసారా అండి. ఇంకా పిల్లలు కూడా ఆడమంటే అస్సలు ఆడలేకపోయారు. కానీ ఈవినింగ్ నైట్ మాత్రం మా ఇంట్లోకి మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు వచ్చినాక మాత్రం మస్తు ఎంజాయ్గా ఆడుకున్నారండి. ఇంకా వాళ్ళు వచ్చినాక ఎలా గడిచిందండి మీకు బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ? మాకైతే ఇలా గడిచింది. నాకైతే మీకు కూడా ఎలా గడిచిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి సద్దుల బతుకమ్మ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye.